గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. నాకు ఒక కామెంట్ ఒకటి వచ్చింది, చదివి వినిపిస్తాను, మీరు కూడా స్క్రీన్ మీద చూడండి. పితృశాపాలు గురుశాపాలు అని కొత్తగా చెబుతున్నారు, వీటి గురించి would you please explain? Do they really have any negative effect on the last child of a family? If yes, how to get rid of these curses? కింద ఇంకెవరు కూడా అడిగారు. అవునండి, ఈ విషయం కూడా సత్యభామ చెప్పాలి. పెళ్ళి, పిల్లలు, చదువులు, ఉద్యోగం ఇలా అన్నిటికీ శాపాలు పరిహారాలు పేరుతో నిజమేమో అనిపించేటట్లు భయపెడుతున్నారు. ఇది విషయం. మీకు ఒక విషయం చెప్పంటారా? మాది మువ్వ వేణుగోపాల స్వామి వారి పరంపర. ఇక్కడ నేను ఎవ్వరినీ విమర్శించడం లేదు. నిన్నటి వరకు పూజలు అవి ఏమీ అలవాటు లేకుండా, పెద్దవాళ్ళు నేర్పకుండా, ఈ మధ్యకాలంలో కాస్త ఏదో ఈ భక్తి ఛానల్స్లో చూసి, యూట్యూబ్లో చూసి ఇరుగు పొరుగు వాళ్ళు చేస్తున్నారనో మొదలుపెట్టిన వాళ్ళం కాదండి మేము. ఇక్కడ నేను ఎవరిని కించపరచడం లేదు, ఒక ఉదాహరణగా చెప్తున్నాను అంతే, గుర్తుపెట్టుకోండి. మా తాతలు ముత్తాతలు వాళ్ళ ముత్తాతల దగ్గర నుండి మేము వైష్ణవ సాంప్రదాయంలో ఆ విధంగా కంటిన్యూ అవుతూ వస్తున్నాం. నా చిన్నప్పటి నుండి నేను ఎప్పుడూ కూడా పితృశాపాలు ఈ పేరే వినలేదు. మొదటిసారిగా పితృదోషాలు పితృశాపాలు అనే పేరు ఎప్పుడు నాకు తెలుసా? గెస్ చేయండి మీరు. ఈ యూట్యూబ్లోకి వచ్చాకే అర్థమవుతుందా అండి? మీరు ప్రతి వాటికి తల ఊపుతూ చేసుకుంటూ పోయారంటే ఇంకా రకరకాలు వచ్చేస్తాయి, రకరకాలు వచ్చేస్తాయి, రకరకాలు వచ్చేస్తాయి. ఇంతకు మించి నేను మాట్లాడాను అనుకోండి, కొందరు నా మీదకు దాడికి కూడా వస్తారు. ఇప్పటికే ఆల్రెడీ నాకుండే బాధలు నాకున్నాయి. నిజాలు నిర్భయంగా మాట్లాడి అమాయకులకి అవగాహన కలిగిస్తూ నేను ఎన్ని బాధలు పడుతున్నానో మన ఫాలోవర్స్ కూడా కొందరు తెలుసండి. మా ఇంటికి వచ్చి చూసిన వాళ్ళు ఉన్నారండి, నాతో మాట్లాడిన వాళ్ళు ఉన్నారండి, సాక్ష్యాలు ఆధారాలు చూసిన వాళ్ళు కూడా ఉన్నారు మన ఫాలోవర్స్లోనే. ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న ఈ పరిస్థితి నుండి ఒక పాతికేళ్ళు అలాగే వెనక్కి వెళ్ళారనుకోండి అనుకోండి కాసేపు, చాలా మందికి పుట్టిన డేట్ ఆఫ్ బర్త్లు కూడా లేవు. అర్థమవుతోంది కదా, వాళ్ళు ఎప్పుడు పుట్టారు ఏంటి అనేది డేట్ ఆఫ్ బర్త్లు. ఇప్పుడు ఆధార్ కార్డు వచ్చాయి, ఆధార్ కార్డు మీద సరే డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి ఏదో ఒకటి అనివార్యం కాబట్టి ఏదో ఒకటి వేసేస్తున్నారు. డేట్ ఆఫ్ బర్త్లు చాలా మందికి లేవు, ఆధార్ కార్డులు లేవు, నువ్వు ఎప్పుడు పుట్టావు అని బర్త్ రిజిస్ట్రేషన్ లేదు, డెత్ రిజిస్ట్రేషన్ కూడా లేదండి. అవన్నీ తర్వాత ఈ మధ్య కాలంలో వచ్చినవి కదా. అలాగే ఎంతో మంది వాళ్ళ ఇంట్లో తాతలు ముత్తాతలు తండ్రులు చనిపోతే ఆ చనిపోయిన తేదీ ఎప్పుడు డేట్ ఎప్పుడు కూడా చాలా మంది గుర్తుండేది కాదండి. గ్రామీణాల్లో ఉండే వాళ్ళు, చదువుకోని వాళ్ళు, వాళ్ళందరూ హిందువులు కాదా? వాళ్ళకన్నీ గుర్తున్నాయా ఇవన్నీ? అలాగే ప్రతి సంవత్సరము కరెక్ట్గా టైంకి చూసుకొని ఈ తిథి రోజున శ్రాద్ధం జరిపించాలి అనేవి కూడా ఎవరికి గుర్తుండేవి కాదు. వాళ్ళు ఏం చేసేవారంటే, ఎవరైనా సరే మరణిస్తే ఆ జరిపేది ఏదో వాళ్ళ దగ్గర ఉన్న పరిస్థితిని బట్టి ఏదో వాళ్ళు జరుపుకునే వాళ్ళు. ఆ తర్వాత చూచాయగా ఒక సంవత్సరికం వాళ్ళకున్నంతలోనే చేసుకునేవాళ్ళు. లేని వాళ్ళు ఏదో ఉన్నంతలో చేసుకొని ఆ స్వయం పాకం ఎవరైనా పంతులు గారికి ఇచ్చి దండం పెట్టుకొని వచ్చేవాళ్ళు. గుడి దగ్గర నిద్ర చేసేవాళ్ళు. దేవుడి దేవుడి సన్నిధిలో పడుకోవడం. ఇంట్లో మంచి మంచి దేవుడి సన్నిధులు ఉండవు కదండి, ఏ గోడకో ఫోటో పెట్టుకుంటారు కాబట్టి గుళ్ళో నిద్ర చేసి వచ్చేవాళ్ళు. అక్కడికి అయిపోయేది. ఆ తర్వాత సంవత్సరికాలు చేయడం అవి కూడా అందరి వల్ల ఇవేవి కాదు, ఏదో కొందరు చేసుకునే వాళ్ళు అంతే. అన్ని వర్ణాల వారు, అన్ని సామాజిక వర్గాల వాళ్ళ వల్ల ఏది కాదు. పొలం పండించుకొని తినేవాళ్ళు, పంటలు పండించుకొని పొలాల్లో చాకరీ చేసుకుని బ్రతికేవాళ్ళు. ఎక్కడ అవుతుందండి అందరికీ? వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే సంక్రాంతి పండుగ వచ్చేది, అందరూ పొలాల్లో పనులు చేసుకుంటారు. సంక్రాంతి పండుగ వస్తే ఏంటంటే వాళ్ళ చేతుల్లో కాస్త డబ్బులు ఉండేవి, పంట అది ఇంటికి వచ్చి ఉంటుంది. వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఏ తిథి రోజు శ్రాద్ధం జరిపించాలని అవన్నీ వదిలేసి ఆ సంక్రాంతి ఎప్పుడు వస్తుందో వాళ్ళ తాత ముత్తాత ఎవరెవరు పోయారు వాళ్ళ ఫోటోలు ఉంటే ఉండేవి, ఫోటోలు కూడా లేవనుకోండి గోడకి ఈ వెంకటేశ్వర స్వామి నామం పెట్టుకునేవాళ్ళు. గోడకి నామం పెట్టేసి ఇక భగవంతుడే అంత అనే ఒక భావనతో, వాళ్ళ వాళ్ళ ఆత్మ భావన అది, వాళ్ళకి మంత్రం తంత్రం ఏమి రాదు. ఏదో ఆ రోజు పాయసము అది వండుతారు కదా, సంక్రాంతి పండుగ రోజు పొంగల్ చేస్తారు కదండి. ఆ పొంగలి పెట్టి ఉంటే సంక్రాంతి కొత్త బట్టలు కొనుక్కుంటారు కదా, పంచల చాపో చీరో ఏదో ఒకటి, ఆ పోయిన వాళ్ళకి అక్కడ పెట్టి వాళ్ళకి బట్టలు పెట్టుకున్నాము, వాళ్ళకి మేము ఈరోజు అన్నం పెట్టాము అని ఒక భావనతోటి భగవంతుడు దండం పెట్టుకునే వాళ్ళు అయిపోయేది. తర్వాత బయటకు వచ్చి కాస్త గోడ మీద కాకులు వేసేవాళ్ళు. కాకులు వచ్చి తింటే మా పితృదేవతలు వచ్చి తింటున్నారని వాళ్ళు ఆనందించి ఆ తర్వాత వాళ్ళు పండగ భోజనాలు చేసేవాళ్ళు. సంక్రాంతి కాస్త రైతుల దగ్గర అందరి దగ్గర డబ్బులు ఉండేవి. ఉన్నప్పుడే ఆ సంక్రాంతి పండుగలోనే ఈ పితృదేవతలు ఎవరైతే వెళ్ళిపోయారో వాళ్ళందరూ కూడా స్మరించుకునేవాళ్ళు. అక్కడికి అయిపోయేది. ఆ తర్వాత పండగ అయిపోయాక వాళ్ళ పనుల్లో వాళ్ళు పడిపోయేవాళ్ళు, వాళ్ళ బతుకులు వాళ్ళ వాళ్ళ జీవితం వాళ్ళది. ఎప్పుడు ఈ జనాలు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, రియల్ ఎస్టేట్ బిజినెస్లు, మంచి మంచి వ్యాపారాలు, రెస్టారెంట్లని అవన్నీ ఇవన్నీ ప్రారంభించి పొలాల్లో పనులు చేయడం తగ్గించి శుభ్రంగా ఎక్కడా మరకలు పడకుండా మట్టంటకుండా ఉద్యోగాలు చేసి వ్యాపారాలు చేసి కారుల్లో తిరుగుతూ సంపాదించడం మొదలుపెట్టారో ఏ ఆరంభమైన ఇవన్నీ పితృదోషాలు, గ్రహదోషాలు, జాతక దోషాలు, ఆ దోషాలు, ఈ దోషాలు, నీకు ఈ నెలలో ఈ గంట ఉంది, ఈ వారంలో ఈ గంట ఉంది, సాయంత్రం ఐదు గంటల లోపల ఈ గంట ఉంది, ఈరోజు నీకు నిత్య ఫలము, వార ఫలము, మాస ఫలము, సంవత్సర ఫలము. పైగా నువ్వు ఇంతకుముందు పన్నెండేళ్ల క్రితం ఏదో చేయించుకున్నావు కదా, ఈ పన్నెండేళ్లలో ఈ శనివారం ఇంకేదో వచ్చింది, ఇప్పుడు ఇంకొక గంట కాబట్టి దీనికి పరిహారాలు చేయించుకో, దానికి శాంతులు చేయించుకో, లేదంటే శ్రీకాళహస్తి వెళ్ళరా, అక్కడ అవ్వకపోతే అన్నవరం వెళ్ళరా, అక్కడ అవ్వకపోతే ఇంకెక్కడైనా తమిళనాడు అదేంటి శనిక్షేత్రం అక్కడికి వెళ్ళిరా. ఇవి బాగా పెరిగిపోయాయి. నిజాలు నిప్పు లాంటివి, సత్యభామే మాట్లాడగలుగుతుంది. ఎవరికో ఎక్కడో కాలుతూ ఉంటుంది. ఇవన్నీ వింటూ ఉంటే, సత్యభామ మాట్లాడుతూ ఉంటే కొందరు కాలుతూ ఉంటుంది. ఈ అమ్మాయిని యూట్యూబ్లో లేకుండా చేసేస్తే దీని నోరు మూతపడుతుంది కదా అనుకోని కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు, నాకు తెలుసు. మరలా భయపెట్టేయడం, ఇంట్లో చిన్న కొడుకు ఎవడుంటాడో వాడికి డైరెక్ట్గా తగిలింది పితృదోషం.
లేదంటే పెద్ద కొడుకు ఎవడు ఉంటాడో వాడికి తగులుతుంది. పితృదోషాలు ఎవరికైనా ఉంటే వాళ్ళ ఇంట్లో పిల్లలు చచ్చిపోతారు. మొన్న నేను న్యూస్లో చూసా, ఒక పిల్లాడు, వాడికి సంవత్సరంన్నర వయసు, బుడ్డ పిల్లాడు, చిన్నాడు బాబు. ఇంటి ముందు ఆడుతూ ఎవరో వేరుశనగ పప్పులు ఎండపోసుకున్నారట, ఆరబోసుకున్నారు. చిన్నాడు కదండి, అవేవో తీసేసుకొని గొంతులో వేసేసుకున్నాడు అనమాట. తిందామని ట్రై చేశాడు, రెండు మూడు పప్పులు వేసుకున్నాడు, అది గొంతు దగ్గర ఊపిరి ఆడలేదు. సంవత్సరంన్నర వాడికి మాటలు రావు కదా, చెప్పలేకపోయాడు. కాసేపటికి శ్వాస సమస్య వచ్చేసి శ్వాస పీల్చలేక ఇబ్బంది పడుతుంటే వీళ్ళే గ్రహించి అక్కడ వేరుశనగ పప్పులనే నోట్లో వేసుకున్నారేమో అని గబాబా తీసుకుని హాస్పిటల్ తీసుకెళ్తుంటే దారి మధ్యలోనే ప్రాణం పోయింది. ఏడ్చుకున్నారు. ఇప్పుడు ఈ ఏడుపులో ఉన్నప్పుడు ఎవరినో కలుస్తారు పోయి, నా కొడుకు సంవత్సరాల బిడ్డ ఎందుకు పోయాడు అంటే పితృదోషం, పితృశాపం అనేస్తారు. పాస్టర్లేమో వాళ్ళు ఏదో చెప్తారు, నువ్వు యేసుని నమ్ముకో అంటారు. మీ దేవుళ్ళు కాపాడలేదు కాబట్టి నువ్వు యేసుని నమ్ముకో అని వాళ్ళ మతంలోకి తీసుకెళ్ళి దశం భాగాలు దొబ్బేస్తారు. మనవాళ్ళు కొందరేమో ఏం జరిగినా సరే స్వయంకృత అపరాధం అండి, పిల్లలు ఉన్నప్పుడు చూసుకోవాలి, నీళ్ళ హీటర్లు, పిల్లలు మింగేవి అవన్నీ లేకుండా కాపలాలు కాసుకోవాలి పిల్లలకి. వదిలేరు, వాడు ఏవో మింగాడు, విత్తనాలు ఇరుక్కుపోయాయి. ఇంతకుముందు ఒక పిల్లాడికి పండగ వచ్చింది కదా అని బుజ్జి పిల్లాడికి బంగారు పొంగరం పెట్టారు. వాడేమో అట్లట్లా వేలు నోట్లో పెట్టుకొని చీకుతుంటే చీకుతుంటే ఆ ఉంగరం అలా అలా కదిలి నోట్లోకి వచ్చి గొంతు కడ్డం పడి రెండేళ్ల పిల్లాడు పోయాడు. ఎవరైనా అడిగారనుకోండి, మంచోడైతే, భగవద్గీత చదువుకునేవాడైతే, పద్ధతి గలవాడైతే, అమ్మ ఏదో స్వయంకృత అపరాధమో రుణమో ఏదో అయిపోయింది తల్లి, గుండె గట్టి చేసుకుని ఉండు, పోయింది తిరిగి తీసుకురాలేం కదమ్మా, ఏం చేస్తాం, భగవన్నామం చేసుకుని ప్రశాంతంగా ఉండని చెప్పి పంపిస్తారు. స్వార్థపరుడైతే ఇక మొదలు పెట్టేస్తాడు, నీకు పితృదోషం ఉంది ఉంటేనే ఇంట్లో కొడుకులు పోతారు, ఏదో జరుగుతుంది కొడుకులకి, ఇహ భయం. చూస్తూ చూస్తూ కళ్ళ ముందు ఎవరికో ఏదో జరుగుతుందంటే ఎవరు తట్టుకుంటారండి? గాబా గాబా వేలు పెడతారు, లక్షలు పెడతారు, ఇంకేమైనా తెచ్చి కూడా పెడతారు. నీవు అంతటి కాని పని ఏం చేస్తావని నిన్ను ఆ పితృదేవతలు ఆ పితృలోకులు కూర్చొని నీకు శాపాలు పెడతా ఉంటారు. చెప్పు, అంతటి ద్రోహం ఏం చేసావు నువ్వు? ఏ ఏమంతటి ద్రోహము, అంతటి పాపకార్యాచరణ ఏం చేసావని నిన్ను ఆ పితృదేవతలు ముక్కు పచ్చలారని పసిబిడ్డలకి, ఇంట్లో మగపిల్లలకి అందరికీ శాపనార్థాలు పెడుతుంటారు. వాళ్ళ పని అదే, శాపాలు పెట్టమని వాళ్ళ పని. ఒక మాట గుర్తుంచుకోండి, ప్రతి సంవత్సరము శ్రాద్ధము జరపడానికి అందరికి కాకపోవచ్చు, అన్ని వర్ణాల వాళ్ళకి. సంక్రాంతికి పెద్దలకు పెట్టి దండం పెట్టుకుంటున్నామా చాలదా? వాళ్ళు ఆశీర్వదించడా? భగవంతుడు ఆశీర్వదించడా? సరే పోని పితృదోషాలు ఉన్నాయి అనుకుందాం. భగవద్గీత పన్నెండు అధ్యాయ పద్దెనిమిది అధ్యాయాలు కూడా ప్రతి అధ్యాయానికే మహాత్యం పద్మపురాణ అంతర్గతంగా రాయబడింది. దాన్ని శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి, పరమశివుడు పార్వతీదేవికి ఉపదేశించున్నారు. భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలకి కూడా మహత్వం ఉంటుంది. ఆ మహత్వం ఒకసారి తీసి చూడండి. ప్రతి దాంట్లోనూ భగవద్గీత చదవడం వలన పితృలు దేవతలు శాంతించి ఊర్ధ్వగతులకు వెళ్ళారు, ఊర్ధ్వలోకాలకు వెళ్ళారు, మోక్షానికి వెళ్ళారు. ఎప్పుడో ఇంతకు ముందు తరంలో ఆయన చనిపోయాడు. ఇప్పుడు ఈ పిల్లాడు భగవద్గీత చదివాడు. ఈ భగవద్గీతలో ఒక శ్లోకములో ఒక పదము చెవిని పడినంతనే అతడు ఊర్ధ్వలోకానికి వెళ్ళిపోయాడు. మొత్తం మీ కథలన్నీ ఇలాగే ఉంటాయి. భగవద్గీత మహత్వము మొదటి అధ్యాయం నుండి చివరి అధ్యాయం వరకు కూడా ఒకసారి గమనించుకోండి. మీకు అంతగా పితృదోషాలున్నాయి, గ్రహ దోషాలున్నాయి, ఆ దోషాలున్నాయి, ఈ దోషాలున్నాయి అనుకుంటే మీరెవరికి అపచారము అపకారము చేయకుండా, ఎవరికి ద్రోహము తలపెట్టకుండా, ద్రోహ చింతన శత్రుభావన లేకుండా ప్రశాంతమైన మనసుతోటి ధార్మికంగా ధర్మబద్ధంగా మీరు చేయాల్సిన కర్తవ్యాలు మీరు నిర్వర్తించుకుంటూనే ఇదిగోండి భగవద్గీత చదువుకోండి. భగవద్గీత చదువుకోవడం వలన ఆ పితృదేవతలు ఎంతమంది మీ తరంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇంతకుముందు పోయిన వాళ్ళ తరతరాలుగా ఎవరైతే ఉన్నారో శాంతిస్తారు. శాంతించడమే కాదు, భగవద్గీత చదవడం వలన అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు మొత్తం అందరూ కూడా వైకుంఠానికి పెడతారట. అంతేకాదు ఆశీర్వదిస్తారు, అంతేకాదు భగవదనుగ్రహం కలుగుతుంది, అంతేకాదు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, అంతేకాదు నీవు జీవితంలో ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో ఆత్మబలంతో నిలబడగలుగుతావు. అంతేకాదు నిన్నెవ్వరూ మోసం చేయలేరు, ఎవ్వరూ ఓడించలేరు. ఏ గ్రహ దోషాల గ్రహ దోషం కాదు, తొమ్మిది గ్రహాలు వచ్చి నిన్ను అలా రౌండప్ చేసి నీ చుట్టూ నిలబడినా కూడా నీవు భయపడవు, వాళ్ళకు ఒక నమస్కారం చేసేస్తావు. అంతేకాదు నీవు భగవద్గీత చదివే భక్తుడు అయితే గ్రహగ్రహాలు నీకు దండం పెడతాయి. భాగవతోత్తములకి దేవతలు కూడా నమస్కారం చేస్తారు. భాగవతోత్తములకు తెలుసా? ఎవరెవరో పొట్ట గడుపుకోవడానికి వచ్చాము నీచము ఆలోచించకుండా రకరకాలు ప్రవేశపెట్టడం, అది చూసి సామాన్య హిందువులు భయపడి బెంబెల్లెత్తిపోవడం. పోనీ చేయించిన తర్వాత అవి అవుతాయా లేదా అనేదానికి నీకు గ్యారంటీ కూడా ఉండదు. నాకు వచ్చే ఎలాంటి కంప్లైంట్లు కూడా ఏదో గ్రహ దోషాలకి నివారణ అనేసేసారు, ఒక ఇరవై వేలు బీకేశారు, ఏదో చేశారు, ఏదో చేశావు, చదివాము జపాలు హోమాలు, నీకు ఆ దోషం పోయింది పో అన్నారట. పోయింది కదా అని ఊరుకున్నా. ఆ తర్వాత మళ్ళీ ఈ జాతకం ఏ జ్వరమో వచ్చింది ఇంట్లో, ఈ జాతకం తీసుకెళ్ళి మళ్ళీ ఇంకో జ్యోతిష్యుడు చూపించేస్తే అబ్బేబే లేదు, వాళ్ళు చేసిన సరిగ్గా చేయాలి, నివారణ ఏం కాలేదు, ఇంతే నాకు కనపడుతుంది స్పష్టంగా, ఈ జాతకాల దోషాలు ఉన్నాయని చెప్పారట. ఇది ఎట్లా ఉంటుందంటే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా ఆయన ఏదో చేశాడు ఆపరేషన్, కానీ అది సక్సెస్ అవ్వలేదు, ఇదిగో లోపల ఇదేదో ఉంది కాబట్టి నేను మళ్ళా నీకు ఇంకొక ఆపరేషన్ చేస్తానంటాడు ఇంకో డాక్టర్. అట్లా ఉన్నాయి వీళ్ళు చేసేవి కూడా. మాట్లాడితే నేను చెడదాన్ని అంటారు. కాబట్టి నేను తెలియజేసేది ఏంటంటే ఎవ్వరూ భయపడాల్సిన పనిలేదు. ఈ పితృదేవతలు దోషాలు పెట్టడం ఏమిటి, శాపాలు పెట్టడం, మనమేమంత అన్యాయం చేశాము, సరే తెలుసో తెలియక చేసిన అపరాధాలు ఏమైనా ఉంటే, లేదా పూర్వజన్మలో చేసిన సంచితార్థ కర్మలు ఏమైనా ఉంటే భగవంతుడిని ఆశ్రయిస్తే పోవా? తెలుసుకొని తప్పు చేశాము, ఏ జన్మలోనే చేసుంటాము తప్పు అని తెలుసుకొని పశ్చాత్తాపడి భగవంతుడి పాదాలు పట్టుకొని అనన్యమైన భక్తితో శరణాగతి చేసి భగవద్గీత చదువుకుంటే పోవా? సరే, భగవద్గీత చదువుకుంటే జరగని పరిహారాలు, జరగని శాంతులు, జరగనివి ఇంకేమైనా ఉన్నాయా? నేను చర్చకు రెడీగా ఉన్నాను, సత్యభామ చర్చకు రెడీగా ఉంది. చర్చకు వచ్చే వాళ్ళు ఎవరైనా రండి. హిందూ బంధువులు భయపడకూడదు, ధైర్యంగా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియోలో గట్టిగా మాట్లాడుతున్నాను. ఎవ్వరు నేను ఇక్కడ అవమానించలేదు, కించపరచలేదు, ఎవరి పొట్ట కొట్టే ఉద్దేశం కూడా నాకు లేదు. అలా అని చూస్తూ చూస్తూ పది మంది అమాయక హిందువులు పొట్ట కొడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోను. అదండి విషయము, బాగా అర్థమైంది కదా. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలు కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ధర్మో రక్షత రక్షితః, సత్యమేవ జయతే. జై శ్రీరామ్. కృష్ణార్పణం.